దగ్గర పెద్ద నేను వైవి కొండారెడ్డి కూతుర్ని నా పేరు విజయవాతి రెడ్డి లంజా కొడకల్లారా పాండు నా కొడక సిగ్గు లేకుండా జగన్ చుస్తాండారు గు నా కొడకరా పైన ఏ వచ్చేదానికి జగన్ ఏం చేస్తారా బొద్దలు వచ్చేదానికి జగన్ ఏం చేస్తారా అల్లరినా కొడకలరా మెడుక్తో కొత్త ఒక్కొక్క నా కొడుకును దానికి జగన్ అడగకుండా జగన్ జగన్ను વરદલ વચ્ચે માચા નડો લેખનીચા બી પિલો ચદવકચા કાલજી પિલોનીચા યંતિ કે એમ લે ગી ગયા અંદરક લખ લેખના પિલો મચોડિ જગનું માકે એવડો કાદું అంత అభిమానంగా మాట్లాడుతున్నారు నా కొడకలారా వద్దొచ్చేదానికి ఏం చేస్తాడు జగన్ వాడు చంద్రబాబు గారు అప్పులన్నీ పెట్టిపోయా అప్పులు కొడతాడా మీకు అందరికి ఎత్తాడా చెయ్యం అయిన దానికి మీ అందరికి సాయం చేస్తానే చేయలేదంట అన్నారు ఉద్దంగా కొడుకు మెడిస్తా కొడతావు నా కొడుకు మాది పెళ్లిందరి దగ్గర పెద్ద నేను వైవి కొండారెడ్డి కూతుర్ని నా పేరు విజయవాతి రెడ్డి లంజా కొడకెళ్లారా నా కొడకెళ్ళారా సిగ్గు లేకుండా జగన్ చూస్తూ ఉంటారు గప్పు నా కొడకలరా పైన ఏ వచ్చేదానికి జగన్ ఏం చేస్తారా వరదలు వచ్చేదానికి జగన్ ఏం చేస్తారా అల్లరినా కొడకలాలా మెట్తో కొట్టాలి ఒక్కొక్క నా కొడుకును దానికి జగన్ అడవకుండా జగన్ జగన్ను చూస్తూ వరదలు వచ్చినాయి మాకు లేదు లెక్కలిచ్చా మీ ఆడవాళ్ళకు లెక్కలు బడి పిల్లలకు చదువులు చదువులకు లెక్కలు కాలేజీ పిల్లలకు లెక్కలు ఇచ్చా ఎంతమందికి ఎవరా మీకు ఏం లెక్క ఏం గాలికొచ్చింది గాలి ఏమన్నా అందరికి లెక్కలు మా పిల్లోడు మంచివాడు అయ్యి జగన్ మా అన్న కొడుకే ఎవరో కాదు అంత అభిమానంగా మాట్లాడుతున్నారు నా కొడకలారా వద్దొచ్చు దానికి ఏం చేస్తారు జగన్ அப்புல அப்புல கடத்தாடா நீக்கே தாடா செயம் மீன் தான் நீ அந்த தான் கே செலுதா தங்க நான் கொடுத்து மெட்டுத்தோ கொடுத்தா பக்கனா கொடுத்து